Everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది పద్మ అవార్డ్స్ని ప్రకటించిందండి. అయితే మనకి రీసెంట్గా తీసుకుంటే ఓకే అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి భారతరత్న అవార్డుని మనకి బీహార్కి చెందినటువంటి కర్పూరి ఠాకూర్ గారికి ప్రకటించడం జరిగింది. మనం కంప్లీట్గా దానికి సంబంధించినటువంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో చేసాము. అది మీరు కనుక ఇప్పటిదాకా చూడకపోతే చూడండి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము అందులో. అలాగే ఈ వీడియోలో మనం పద్మ అవార్డ్స్కి సంబంధించి మొత్తం పద్మ విభూషణ్ అవార్డ్స్ ఎవరెవరికి వచ్చాయి, పద్మభూషణ్ ఏంటి, పద్మశ్రీ ఏంటి, తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే ఇప్పటిదాకా ఏపీ అండ్ తెలంగాణలో మనకి తెలుగు వాళ్ళకి ఎన్ని అవార్డులు వచ్చాయనేది మొత్తం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. గ్యారంటీగా వీటి మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది మన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ channel కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో మనం ఓకే Current affairs సంబంధించి ఇతర సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి ఎంసీక్యూలు డిస్కస్ చేస్తున్నాం. ఓకే, మరి యాప్లో అయితే మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ అవైలబుల్ ఉంటాయన్నమాట. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు ఇప్పుడు APPSC గ్రూప్ 2కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఫుల్ కోర్స్ అవైలబుల్ ఉంది. అందులోనే మీకు 199 రూపీస్ ఓకే వాల్యూ అయినటువంటి టెస్ట్ సిరీస్ అనమాట, 15 గ్రాండ్ టెస్టులు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకే ఇతర సబ్జెక్టులకు సంబంధించిన టెస్టులు, మెటీరియల్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. లేదు మాకు సపరేట్గా ఓన్లీ టెస్ట్ సిరీసే కావాలనుకుంటే మీరు ఆ టెస్ట్ సిరీస్ కూడా తీసుకోవచ్చండి 199 రూపీస్కి. అలాగే అందులో ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటి టాపిక్ వైజ్ క్వశ్చన్స్ కూడా మీకు త్వరలో అప్లోడ్ అవుతాయి అనమాట. మరి ఓకే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి అలాగే ప్రస్తుతానికి తీసుకుంటే మనకి పద్మ విభూషణ్ అవార్డ్స్లో మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మొత్తం 5 మెంబర్స్కి ఇచ్చారండి. అందులో ఇద్దరు ఓకే తెలుగు పర్సన్స్ అనమాట. మనకి మాజీ ఉపరాష్ట్రపతి గారు అయినటువంటి వెంకయ్యనాయుడు గారికి, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా మనకి ఈ అవార్డు అనమాట వచ్చిందనమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, 2024 సంవత్సరానికి పద్మ అవార్డ్స్ అనేవి ఎంతమందికి ప్రకటించారు? ఓకే, 2024కి అనమాట పద్మ అవార్డులు అనేది ఎంతమందికి ప్రకటించారు? ఆప్షన్స్ 128, 120, అలాగే 125 అండ్ 132 అండి. ఆన్సర్ వచ్చేసి 132 మందికి అండి. టోటల్గా 132 మెంబర్స్కి అనమాట పద్మ అవార్డ్స్ అనేవి ప్రకటించారనమాట. మరి పద్మ అవార్డ్స్ అంటే ఏంటంటే వస్తాయంటే మనకి పద్మ విభూషణ్, పద్మభూషణ్ అండ్ పద్మశ్రీ అనమాట. అంటే ఫస్ట్ మనకి అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న, భారతరత్న అవార్డు తర్వాత పద్మ విభూషణ్, పద్మ విభూషణ్ తర్వాత పద్మభూషణ్, తర్వాత పద్మశ్రీ అనమాట. సో అయితే భారతరత్న అవార్డు ఆల్రెడీ మనకి రీసెంట్గా ప్రకటించారు. అయితే పద్మ అవార్డ్స్తోని కలపకుండా ఏంటంటే సెపరేట్గా అనమాట పద్మ అవార్డ్స్ అనేవి మనకి 132 అవార్డ్స్ అనేవి మనకి ప్రకటించడం జరిగిందండి. చాలా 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 ఇంపార్టెంట్. ఎప్పుడు ప్రకటించినా అలాగే ప్రకటిస్తారు. పద్మ అవార్డులు అంటే ఈ మూడింటికి ఒకటి అనమాట. భారతరత్న సెపరేట్గా మనకి ప్రకటిస్తారనమాట. ఓకేనండి, మరి నెక్స్ట్ చూడండి. రైట్, మరి పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలకు సంబంధించి సరైనది ఏది? Which of the following is true with respect to the Padma Vibhushan? చూడండి, వెంకయ్యనాయుడు గారికి వచ్చింది. అలాగే అంటే ప్రజా వ్యవహారాలకు సంబంధించి, ఎందుకంటే మనకి వెంకయ్యనాయుడు గారు వచ్చేసి ఓకే ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. అలాగే నెక్స్ట్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా పనిచేశారు. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి నేషనల్ ఓకే చైర్మన్గా పనిచేశారు. అంటే జాతీయ పార్టీకి చైర్మన్గా ప్రెసిడెంట్గా పనిచేశారు. అలాగే స్టేట్లో కూడా ప్రెసిడెంట్గా చేశారనమాట. కర్ణాటక రాష్ట్రం నుంచి రాజ్యసభ మెంబర్గా ఉన్నారనమాట. సో ఆయన యొక్క సర్వీసెస్తో పాటుగా ఆయన 1978లో యాక్చువల్లీ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి జయాంధ్ర ఉద్యమంలో కూడా ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అయితే సో వెంకయ్య నాయుడు గారికి అనమాట ఓకే పద్మ విభూషణ్ అవార్డు అనేది మనకి ప్రకటించడం జరిగింది. మరి చిరంజీవి గారికి సంబంధించి తీసుకుంటే సినిమా ఇండస్ట్రీ నుంచి ఓకే, అలాగే నెక్స్ట్ సోషల్ సర్వీసెస్ ఆయన చేసిన వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అవార్డు ప్రకటించారండి. ఇదివరకు పద్మభూషణ్ అవార్డు అనేది వచ్చింది చిరంజీవి గారికి, మరి ఇప్పుడు వచ్చేసి పద్మ విభూషణ్ అవార్డు కూడా వచ్చిందనమాట. అయితే ఈయన కూడా ఏంటంటే 1978లో ఫస్ట్ మూవీ రిలీజ్ అయిందనమాట, పునాదిరాళ్ళు సినిమా. ఆ తర్వాత విశ్వనాథ్ గారు తీసినటువంటి స్వయం కృషి సినిమాకి నంది అవార్డు కూడా వచ్చింది. అలా మనం తీసుకుంటే దాదాపు 155 ఫిల్మ్స్ చేశారనమాట రీసెంట్గా వచ్చిన బోలాశంకర్ మూవీ వరకును. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఆయన టూరిజం మినిస్టర్గా చేశారు, సెంట్రల్ మినిస్టర్గా, అలాగే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అలాగే అసెంబ్లీకి కూడా తిరుపతి నుంచి ఎన్నికయ్యారనమాట. సో ఇవన్నీ కూడా ఆయన యొక్క కంట్రిబ్యూషన్ అనమాట సోషల్ పరంగా. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఇంకా కళారంగం నుంచి వైజయంతి మాల బాలి గారు అనమాట. అలాగే నెక్స్ట్ బిందేశ్వర్ పాఠక్ గారు అండి, సోషల్ సర్వీస్ కింద అనమాట. అలాగే ఏంటంటే మనకి సులభ్ ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి ఫౌండర్ అయిన, అలాగే పద్మ సుబ్రహ్మణ్యం. సో వీళ్ళందరికీ కూడా ఏంటంటే అంటే మొత్తం పద్మ విభూషణ్ అవార్డ్స్ని మనకి ఓకే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. చాలా చాలా ఇంపార్టెంట్, వీటిలో డెఫినెట్గా క్వశ్చన్ వస్తుంది 100%. ఓకే నెక్స్ట్ చూద్దామండి, క్రింది వానిలో సరికానిది ఏది? ఓకే క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలు 5 అంట, అలాగే పద్మభూషణ్ అవార్డు గ్రహీతలు 17 అంట, అంటే 2024కి సంబంధించి. ఓకే, అలాగే పద్మశ్రీ అవార్డు గ్రహీతలు 110 అంట, అలాగే మొత్తం అవార్డులు 132 అంట. సో పైవేవి కాదంటే ఇది కరెక్టే, అంటే మొత్తం అవార్డులు వచ్చేసి 132. మనకి అడిగే అవకాశం ఉంటుందండి. క్రింది వల్ల సరికానిది ఏదైనా ఇస్తాడు. పద్మ విభూషణ్ 5 అండి, అలాగే పద్మభూషణ్ 17 అండి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి పద్మశ్రీ వచ్చేసి 110, మొత్తం కలిపి ఎంత అంటే 132. ఇప్పుడే మనం చెప్పుకున్నాం పద్మ ఓకేనండి విభూషణ్ గ్రహీతలు. ఇప్పుడు పద్మభూషణ్ గ్రహీతలు కూడా ఎవరెవరో చూద్దాం. ఓకే చూడండి, ఇక్కడ మొత్తం తీసుకుంటే రీసెంట్గా మనం ఇద్దరి గురించి డిస్కస్ చేసుకున్నామండి మన ప్రీవియస్ ఎంసీక్యూస్లో. ఎవరంటే మనకి ఫాతిమా బీబీ గారు అనమాట, ఫస్ట్ సుప్రీంకోర్టు మహిళా జడ్జి అనమాట. అలాగే కేరళ తమిళనాడు గవర్నర్గా కూడా పనిచేస్తారని చెప్పుకున్నాం మనం. సో ఫాతిమా బీబీ గారికి అండి మరణానంతరం వచ్చిందనమాట, ప్రజా వ్యవహారాలు కేరళ రాష్ట్రం. అలాగే సత్యబ్రత ముఖర్జీ, మనం ఇంకొకరి గురించి ఎవరి గురించి డిస్కస్ చేసుకున్నామంటే విజయకాంత్ గారి గురించి డిస్కస్ చేసుకున్నాడు, తమిళనాడు. ఓకే మరి వెస్ట్ బెంగాల్ అండి ఎవరు సత్యబ్రత ముఖర్జీ గారు. అలాగే రామ్ నాయక్ గారు వచ్చేసి మహారాష్ట్ర, ఒలాంచేరి రాజగోపాల్ గారు కేరళ, అలాగే హోర్ముస్జీ అన్కామా సాహిత్యం విద్య జర్నలిజం, వీళ్ళంతా కూడా ప్రజా వ్యవహారాలు. ఫస్ట్ మనం డిస్కస్ చేసుకున్న 4 మెంబర్స్ సాహిత్యం విద్య జర్నలిజం అండి, అంటే లిటరేచరు ఎడ్యుకేషన్ నెక్స్ట్ వచ్చి జర్నలిజం అనమాట. మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. కుందన్ వ్యాస్ వచ్చేసి మహారాష్ట్ర అండ్ మిథున్ చక్రవర్తి గారు వచ్చేసి కళలండి, మిథున్ చక్ర ఆర్ట్స్ అనమాట, సినిమా ఫీల్డ్కి సంబంధించి. అలాగే దత్తాత్రేయ అంబాదాస్ అనమాట మహారాష్ట్ర, అంబాదాస్ మాయలు, అలియా ఓకే నెక్స్ట్ రాజ్దత్ గారు మహారాష్ట్ర అండ్ ప్యారాలాల్ శర్మ గారు మహారాష్ట్ర అండ్ ఉషా ఉత్తప్, అంటే వీళ్ళంతా కూడా కళలకు సంబంధించిన వాళ్ళు. ఉషా ఉతప్ గారు సింగర్, మనందరికీ తెలుసు, చాలా పాపులర్ ఆమె, వెస్ట్ బెంగాల్ అండి. విజయకాంత్ గారు వచ్చేసి తెలుసు మనకి తమిళనాడు రాజకీయాల్లో ఉన్నారు, అట్ the same time అంటే సినిమా ఫీల్డ్లో కూడా ఉన్నారు. మరి అలాగే నెక్స్ట్ సీతారాం జిందాల్ గారు అండి, వాణిజ్యం మరి పరిశ్రమలు అనమాట. అలాగే అంటే మనకేంటి ఇండస్ట్రీస్కి సంబంధించి అనమాట. అలాగే యాంగ్లియా అండి, తైవాన్కి సంబంధించి అంటే మనకి విదేశీయులు అనమాట యాక్చువల్లీ. అలాగే అశ్విని బాలాచంద్ మెహతా వైద్యం మహారాష్ట్ర, తేజస్ మధుసూదన్ పటేల్ గుజరాత్, చంద్రేశ్వర్ ప్రసాద్ ఠాకూర్ బీహార్ అండి. నెక్స్ట్ ఓకే తోగ్దాన్ రిచ్పోటే ఆధ్యాత్మిక చింతన అనమాట మనకి లదాఖ్ అనమాట. అంటే మరి ఎందుకు సార్ మనం చదివాము 17 మెంబర్స్ నేమ్స్ అంటే, ఇప్పుడు పద్మ విభూషణ్ అవార్డ్స్ అడిగినప్పుడు అనమాట ఇందులో ఏదో ఒకటి ఇస్తారు, లేదంటే క్రింది వానిలో పద్మశ్రీ అవార్డు గ్రహీత కానిది ఎవరినిచ్చి 17 పేర్లు ఒకటి అడగచ్చు అనమాట. అంటే కొంచెం మనకి టెస్ట్ చేయాలని అనుకుంటే, కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి పద్మశ్రీ అవార్డులు ఎక్కువ ఉన్నాయి కదా సార్, అవన్నీ చదవాలంటే తెలుగు వాళ్ళు చదువుకుంటే చాలు మనం, తెలుగు పీపుల్ ఎవరెవరికి వచ్చింది, ఏపీ అండ్ తెలంగాణలో ఎవరెవరికి వచ్చిందని చదువుకుంటే చాలు మనం. ఓకే, నెక్స్ట్ చూడండి, అలాగే స్పోర్ట్స్కి సంబంధించి కూడా అడుగుతారండి. స్పోర్ట్స్లో కూడా మనకి దాదాపు 7 మెంబర్స్కి వచ్చాయన్నమాట. చూడండి, పద్మ అవార్డులు 2024కి సంబంధించి సరికానిది ఏది? ఓకే చూడండి, ఇక్కడ మరణానంతరం ఈ అవార్డుకి 9 మంది ఎంపికయ్యారంట. ఇప్పుడే మనం చెప్పుకున్న ఇద్దరి గురించి, అంటే ఓవరాల్ అంటే మొత్తం 132లో అనమాట ఇది యాక్చువల్లీ 9 మంది అంటే. మరి మనకి ఫాతిమా బీబీ గారు మరణానంతరం, అలాగే బిందేశ్వర్ పాఠక్ గారు మరణానంతరం, అలాగే నెక్స్ట్ విజయకాంత్ గారు కూడా మరణానంతరం. ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి 3 మెంబర్స్ అయ్యారనమాట. మరి అలాగే టోటల్ మహిళలు అవుట్ ఆఫ్ 132లో 30 మెంబర్స్ ఉన్నారండి ఉమెన్స్. ఓకేనండి, మహిళలకి 30 మెంబర్స్కి వచ్చింది. అలాగే విదేశీయులు ఎంతమంది అంటే 8. ఈ క్వశ్చన్ ఒకసారి అడిగాడు, అంటే విదేశీయులకి ఎంతమంది వచ్చింది పద్మ అవార్డులు అనేది ఒకసారి క్వశ్చన్ అడిగారు. సో మనం ఏంటంటే ఓవరాల్ 132 చూస్తాం, పద్మభూషణ్ అన్నీ చదువుతాం బాగానే, కానీ ఇలాంటి అడిగినప్పుడు కొంచెం మనం కన్ఫ్యూజ్ అవుతాం, ఒక మార్క్ మనకు పోతుంది కాబట్టి. సో అందులోనే ఉన్నది కాబట్టి జస్ట్ డిస్కస్ చేసుకుంటే చాలు. మహిళలు 30 మంది, నెక్స్ట్ వచ్చేసి విదేశీయులు అయితే 8 మెంబర్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మరణానంతరం అంటే పోస్ట్ మస్ అంటాం కదా మనం, పోస్ట్ మస్ అయితే మనకి 9 మంది అనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, మరి ఈ 132 మెంబర్స్లో తెలుగు వాళ్ళు 8 మంది అండి. ఇప్పుడు మనం ఇద్దరి గురించి చెప్పుకున్నాం, పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలు కదా, ఎవరెవరు? వెంకయ్యనాయుడు గారు అలాగే చిరంజీవి గారు, వీళ్ళిద్దరు కూడా మనకి పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. సో మరి ఇంకా 6 మిగిలాయి కదా, అందులో పద్మశ్రీ వచ్చేసి 6 అండి. ఈ పద్మశ్రీలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరికి, అలాగే తెలంగాణ నుంచి 5 మెంబర్స్కి వచ్చిందనమాట. ఒకసారి చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ నుంచి పద్మశ్రీ ఎవరికి వచ్చిందంటే ఉమామహేశ్వరి గారికి వచ్చిందండి. హరికథ కళాకారిణి, అలాగే సంస్కృత భాషలో చెప్పినటువంటి మొట్టమొదటి భాగవతకారిణి అనమాట ఈమె. కృష్ణా డిస్ట్రిక్ట్ మచిలీపట్నం అనమాట. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే మనకి తెలంగాణ ప్రాంతం నుంచి 5 మెంబర్స్ కండి. చూడండి, బుర్రవీణ వాయిద్యకారుడు దాసరి కొండప్ప గారికి, అలాగే చిందు యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్య గారికి, అలాగే కూరెళ్ళి విఠలాచార్య గారికి, అలాగే కేశవత్ సోమలాల్ గారికి, నెక్స్ట్ ఏవేల ఆనందాచార్య గారికి. సో వీళ్ళు వచ్చేసి 5 మెంబర్స్ అనమాట. అలాగే ఏపీ నుంచి 1 అనమాట. మొత్తం 6 మెంబర్స్ అండి పద్మశ్రీలు తెలుగు వాళ్ళు. అలాగే నెక్స్ట్ 2 మెంబర్స్ వచ్చేసి మనకి పద్మ విభూషణ్ అనమాట. మొత్తం 8 మెంబర్స్ ఉన్నారనమాట అందరూ కలిపి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చూద్దామండి, పద్మశ్రీ అవార్డుకి సంబంధించి సరికానిది ఏది? ఓకే, పద్మశ్రీ అవార్డుకి సంబంధించి సరికానిది ఏది? తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపికైన వారు 6 మెంబర్స్ అంట, మనం ఇప్పుడే చెప్పుకున్నాం. తెలంగాణ నుంచి 5, ఆంధ్రప్రదేశ్ నుంచి 1, ఇది కూడా మనం చెప్పుకున్నాం. పద్మశ్రీ అవార్డులో అన్సంగ్ హీరోస్ పేరిట 34 మందికి లభించాయండి. ఇది చాలా important point. Okay, unsung heroes అంటే ఎవరంటే మట్టిలో మాణిక్యాలు అనమాట. యాక్చువల్లీ అంటే వాళ్ళ తలక ఏదైతే ప్రొఫెషన్ ఉంటుందో అందులో the best ఇస్తున్నారు, కానీ వాళ్ళకి అనుకున్నంత ఇమేజ్ కానీ లేదా పాపులారిటీ కానీ రాలేదనమాట యాక్చువల్లీ. సో వాళ్ళని గుర్తించి వాళ్ళని వెలికి తీయడం, అందుకని మట్టిలో మాణిక్యాలు అంటారు. ఫస్ట్ యాక్చువల్లీ పద్మ అవార్డులు ప్రకటించినప్పుడు ఫస్ట్ అన్సంగ్ లిస్టే ప్రకటించారు. నేను చూసాను న్యూస్లోని అన్సంగ్ లిస్ట్ ప్రకటించిన తర్వాత మేబీ పద్మవిభూషణ్ పద్మభూషణ్ కూడా రావచ్చు కాసేపట్లో అని అనుకున్నాను. తర్వాత అవార్డ్స్ ఇచ్చిన తర్వాత అదంతా కూడా నేను మీకు ఓకే పీపీటీని ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, క్రీడారంగం నుంచి పద్మశ్రీ అవార్డు 7 మెంబర్స్కి వచ్చిందండి. సో పైవేవి కాదు, కరెక్ట్ ఇదంతా కూడా. కాబట్టి ఇక్కడ చూడండి, తెలుగు రాష్ట్రాల నుంచి 6 మెంబర్స్, అలాగే తెలంగాణ ప్రాంతం నుంచి 5 అండ్ ఆంధ్ర నుంచి 1, అలాగే అన్సంగ్ హీరోస్ అయితే 34 మెంబర్స్ అనమాట ఓవరాల్గా. నెక్స్ట్ క్రీడారంగం నుంచి 7 మెంబర్స్, ఇలా కూడా అడగచ్చు. చూడండి, క్రీడారంగం నుంచి అయితే ఇక్కడ మీకు 7 8 9 3 ఉంది ఇక్కడ కదా. 7 ఏంటి, క్రీడారంగం నుంచి 7 మెంబర్స్ కదా. 6 7 8 9 కూడా చెప్పొచ్చండి. ఏంటి 6 7 8 9 సార్ అంటే, 6 అంటే తెలుగు వాళ్ళు, 6 తెలుగు వాళ్ళు పద్మ అవార్డుల్లో. 7 మెంబర్స్ అంటే క్రీడాకారులు 7 మెంబర్స్. మరి 8 మెంబర్స్ ఎవరు సార్ అంటే విదేశీయులండి. 9 మంది ఎవరండి అంటే మరణానంతరం అనమాట. ఓకే, 6 7 8 9 ఇది చాలా ఇంపార్టెంట్, ఇది మీరు గుర్తుంచుకోండి. ఓకేనా, 6 7 8 9 ఈ వరుస నెంబర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, మరి ఎంతమందికి టోటల్ వచ్చింది? 132. కొంచెం మీరు జంబులు చేస్తే 123, కానీ 132నే గుర్తుంచుకోవాలి మనం, అదంతా మనకు వద్దు. 6 7 8 అండి 132 మెంబర్స్కి వచ్చిందనమాట మొత్తం. నెక్స్ట్ చూడండి, అయితే ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో 103 మందికి, తెలంగాణలో 165 మందికి వచ్చిందంట. అంటే మొత్తం 271 మంది తెలుగు వాళ్ళకి పద్మ అవార్డులు వచ్చాయి. అంటే టోటల్గా 271 మెంబర్స్ తెలుగు వాళ్ళకి అనమాట ఈ అవార్డులు వచ్చాయండి. ఏపీ నుంచి 103, తెలంగాణ నుంచి 168. చూడండి, ఇక్కడ ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్కు 2 పద్మవిభూషణలతో పాటు ఒక పద్మశ్రీ అవార్డు వచ్చింది. తెలంగాణకైతే 5 పద్మశ్రీ అవార్డులు వచ్చాయి. ఇందులో కళారంగం నుంచి ఇది మనం డిస్కస్ చేసుకున్నాం ఆల్రెడీ ఎవరెవరికి వచ్చాయన్నది. అయితే మరి ఎప్పటిదాకా తీసుకుంటే తాజా అవార్డులతో కలిపి ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ నుంచి 8 మందికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చిందండి. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ మనం చెప్పుకోవాలి, ఒకలాగా అడగచ్చు. చిరంజీవి గారికి కళారంగం నుంచి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది కదా, మరి ఈ రంగంలో ఫస్ట్ పద్మవిభూషణ్ అవార్డు వచ్చిన ఫస్ట్ పర్సన్ ఎవరండి అంటే అక్కినేని నాగేశ్వరరావు గారికి వచ్చిందండి ఫస్ట్. ఓకేనా. అలాగే నెక్స్ట్ 25 మందికి పద్మభూషణ్, 70 మందికి పద్మశ్రీ అవార్డులు వచ్చాయి. తెలంగాణ ప్రాంతం నుంచి ఇప్పటిదాకా 14 మందికి పద్మవిభూషణ్ అవార్డు, 34 మందికి పద్మభూషణ్, 120 మందికి పద్మశ్రీ అవార్డులు వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఉండి మట్టిలో మాణిక్యాలకు గుర్తింపు. వివిధ రంగాల్లో తమదైన ప్రత్యేకతను కనబరుస్తూ పెద్దగా ప్రచారానికి నోచుకున్నటువంటి వ్యక్తుల్ని పద్మశ్రీ ప్రదానం చేసే ఆనవాయితీని కేంద్రం కంటిన్యూ చేసింది. సో మొత్తం 110 మందిని ఈసారి వీటికి ఎంపిక చేసిందంట. వీరిలో అస్సాంకు చెందినటువంటి పార్వతీ బారువా గారు ఒకరు. దేశంలో ఏనుగుల మావటిగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఉన్నటువంటి తొలి మహిళ ఆమె.
ఓకేనండి. అలాగే నెక్స్ట్ పురుషాధిక్యం ఉండే రంగంలో అడుగిడి తనదైనటువంటి ప్రత్యేకతను సొంతం చేసుకున్నారు. మరి చాలా ఇంపార్టెంట్. అయితే మరి 2024లో ఎంతమంది అంటే మొత్తం 34 మెంబర్స్ అనమాట. అన్సంగ్ కేటగిరీ 34 మెంబర్స్ అండి. సో అయితే ఇవండి క్వశ్చన్స్. అండ్ ఇంకా ఏమైనా సరే అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా అప్డేట్ చేస్తాను. అండ్ అలాగే మనకి గణతంత్ర దినోత్సవం అనేది ఈరోజు కాబట్టి రిపబ్లిక్ డే, సో దానికి సంబంధించినటువంటి వేడుకలు, ఓకే. అలాగే అతిథులకు సంబంధించి మనకి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మ్యాక్రన్ గారు రావడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం రేపటి వీడియోలో డిస్కస్ చేద్దాం రిపబ్లిక్ డేకి సంబంధించి ఇంకా ఏంటంటే విశేషాలు జరిగాయి అన్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా Current affairs లో భాగంగానే మనకి ఇంపార్టెంట్ కాబట్టి. మరి ఇప్పటిదాకా మీరు కనుక మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మ్యాక్సిమం ఎడ్యుకేషనల్ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you very much all of and wish you all the best.